నీ తలంపులు మా మనసు ఉంచండి దేవతండ్రి. వర్తమాన వాక్యము ద్వారా మేము జీవించినట్లు మీరు మాకు జ్ఞానము దేవతండ్రి, ప్రత్యక్షత కలిగిన హృదయము దేవ మీరు మాకు దయచేయండి. ప్రభుని అగపరచమని మా ప్రాణప్రియుడు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. బైబిల్ గ్రంథం అందు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం నేర్చుకుందాం 10 నిమిషాల్లో. సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా నేర్చుకోవాలని ప్రభు పేరట తెలియపరుస్తున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాను. ప్రభుకు స్తోత్రం. చూడండి, చదవబడిన వాక్య భాగంలో ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాను అనే మాట మనం చూస్తున్నాం. మనం ఏం చేయబడ్డాం? కూర్చుండబెట్టబడ్డాం. ఎవరితో? క్రీస్తుతో. ఎక్కడ? పరలోకంలో. అంటే ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. పరలోకంలో కూర్చున్నాం, ప్రభుతో కూర్చున్నాం. ప్రభుతో లేపబడ్డాం కాబట్టి కూర్చున్నామండి. కూర్చున్నాము, పరలోకంలో కూర్చున్నాం, ప్రభుతో కూర్చున్నాం. ఈ అనుభవాలు చూడండి అనమాట. సో ఖచ్చితంగా విశ్వాసి నమ్మాలి ఏంటనంటే, నేను క్రీస్తుతో కూడా కూర్చుండి ఉన్నాననే అనుభవం. దాన్నే ఏమంటారంటే రెస్ట్ అంటారనమాట. ఏ అనుభవం అని అంటే విశ్రాంతి అనే అనుభవం. నిజంగా విశ్వాసి ఎక్కడ ఉండాలంటే విశ్రాంతిలో ఉండాలి. కానీ విశ్వాసిని విశ్రాంతిలో లేకుండా దుష్టుడు ఏం చేయాలనుకుంటున్నాడు? పడగొట్టాలనే ఆలోచనలు చాలానే ఉన్నాయి. అయితే ప్రభు నా యందు ఏం చేశాడు అనేది మనం ఖచ్చితంగా గట్టిగా పట్టుకుందాం ఈరోజు. ప్రభు మన యందు చేసిన కార్యం ఏంటంటే, ఆయన నన్ను విశ్రాంతిలో పెట్టాడు. చెప్పండి, ఆయన మనల్ని ఎక్కడ పెట్టాడు? విశ్రాంతిలో పెట్టాడు. సో ఎప్పుడు కూడా మన మనసులో ఎక్కడ ఉండాలని ఏముండాలంటే, నేను విశ్రాంతిలో ఉన్నాను అనే తాత్పర్యంలోనే ఉండాలి. ఎందుకనంటే నేను ఎవరి యందు ఉన్నాను? ప్రభునందు ఉన్నాను. ప్రభునందు ఉన్నవాడు ప్రభుతో కూడా ఏమయ్యాడు? కూర్చున్నాడు. అంటే ప్రభు రెస్ట్ అనే స్టేట్లో ఉన్నాడు, మనము కూడా విశ్రాంతి అనే స్థితిలోనే మనము కూడా ఉన్నాం. నిజంగా ఆలోచించండి, ఎప్పుడైతే విశ్రాంతి అనే అనుభవాన్ని మనం ఎంచుకుంటున్నామో, ఇలా అనుకుందాం ఏంటనంటే మనం దీన్ని ఎంచుకోవాలని ప్రభు వాక్యం చెబుతుంది అనమాట. ఏం చేయాలి? ఎంచుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు ఇలా చెప్తాను, ఇప్పుడు పరలోకంలో కూర్చున్నామనే మాట ఉందనుకోండి. ఇప్పుడు పరలోకంలో కూర్చున్న వాడికి ఏముండదు? మరణం ఉండదు. అంటే మరణం ఉండదు అని అంటే ఆ వ్యక్తి ఎప్పటి వరకు అలా కూర్చుని ఉంటాడు?
చెప్పండి. ఎప్పటి వరకు ఆ వ్యక్తి రెస్ట్లో ఉంటాడు? సదాకాలం రెస్ట్లో ఉంటే ఇప్పుడు పరలోకంలో ఏ జీవితం అయితే ఉందో ఇప్పుడు ఆ జీవితాన్ని మనం ఎక్కడ ఎక్స్పీరియన్స్ చేయాలా? భూమి మీద ఎక్స్పీరియన్స్ చేయాలి. ఇప్పుడు భూమి మీద ఎక్స్పీరియన్స్ చేయాలని అంటే పరలోకంలో మనం ఏ స్టేట్లో ఉన్నామనేది ఇక్కడ ఎంచుకుంటే అది జరుగుతుంది. అదేనండి, ప్రభు ఎంచుకోవాలని కోరుకుంటున్నాడు అనమాట. నేను విశ్రాంతిలో ఉన్నాను, I am in rest. చూడండి, ఇది మన స్థితి, ఇది మన పొజిషన్. ఈ పొజిషన్ బట్టే పెర్ఫార్మెన్స్ ఉంటుంది. చెప్పండి, ఏముంటుంది? పొజిషన్ బట్టే పెర్ఫార్మెన్స్. అంటే పెర్ఫార్మెన్స్ దేని మీద బేస్ అయింది? పొజిషన్ మీద బేస్ అయింది. మన పొజిషన్ ఏంటి? I am in rest, I'm seated with Christ. నేను యేసుక్రీస్తుతో కూర్చున్నాను. మధు, నువ్వు ఎవరితో కూర్చున్నావు? ప్రభుతో పాటు కూర్చున్నావు. సో ఆ అనుభవాన్ని మనం ఏం చేయాలంటే జీవించాలి. ఎప్పుడైతే మనం ఈ అనుభవాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నామో ఖచ్చితంగా మన యందు ప్రభు ఏం చేయగలుగుతాడంటే తన శక్తిని వినియోగపరచగలుగుతాడు. ఏం చేయగలుగుతాడు? నువ్వు రెస్ట్లోకి వెళ్ళనంతకాలం కూడా ప్రభు శక్తివంతుడే, కానీ ఆ శక్తిని ఆయన మన యందు వినియోగపరచలేడు. ప్రభు ఎంత శక్తివంతుడు! ఆయన మహాశక్తి అనే మాట ఎఫెసీ పత్రిక 6:10 ఉంది. ఆయన సర్వశక్తి గల దేవుడు ఆదికాండం 17:1 ఉంది. ఆయన ఎవరు అని అంటే ఆయన బలమైన వాడు. చూడండి, ఇప్పుడు ఈ మాటలన్నీ కూడా ప్రభు గురించి చెప్పబడ్డాయి. ఇంతలాగా మనం ప్రభుని గురించి ఆయన శక్తివంతుడని మాట్లాడుతాం, ఆయన బలం గలవాడు అని మాట్లాడుతాం, ఆయన వంటి వాడు లేడని మాట్లాడుతాం, ఆయన ఉన్నవాడు అని మాట్లాడుతాం. ఇప్పుడు ఈ మాటలన్నీ మాట్లాడాం కదా. ఇప్పుడు ఏదైతే ఆయన శక్తిని మనం మాట్లాడామో ఆ శక్తి మన యందు ఇంప్లిమెంట్ అవ్వాలంటే ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలా? విశ్రాంతిలోకి వెళ్ళినంతకాలం కూడా ఆ వ్యక్తి మీద ఏముండదు? దేవుని శక్తి పనిచేయదు. ఇప్పుడు దేవుని శక్తి పనిచేయదంటే ఇప్పుడు ఆ వ్యక్తి ఏం చేయలేడో తెలుసా? కాపాడబడలేడు. ఏం చేయబడలేడు? మనం అందరం కూడా ఎక్కడున్నాం చెప్పండి? ఇప్పుడు మనం అందరం కూడా ఎక్కడున్నామని అంటే సాతాను కాపురం ఉన్న స్థలంలో ఉన్నాం. ఎక్కడున్నాం అంటే ఇప్పుడు దుష్టుడు ఎక్కడున్నాడు? భూమి మీద ఉన్నాడు. వాడి దూతలు, వాడి అనుచరులు అందరూ కూడా ఎక్కడున్నారు? మన చుట్టూనే ఉన్నారు, మనతోనే ఉంటారు, మనతోనే మాట్లాడతారు. నిజంగా ఆలోచన, సంఘం ఇప్పుడు ఎక్కడుందని అంటే సాతాను సింహాసనం ఉన్న స్థలములో నీవు కాపురం ఉన్నావని సంఘంతో చెప్తున్నాడు. ఏ సంఘం? పెర్గములో ఉన్న సంఘముతో చెప్తున్నాడు అనమాట. అంటే ఇప్పుడు సంఘం ఎక్కడుంది? సాతాను కాపురం ఉన్న స్థలంలో. ఇప్పుడు సాతాను ఎక్కలేడు చెప్పనా? సాతాను విశ్రాంతిలో లేడు. చెప్పండి, సాతాను ఎక్కలేడు. కానీ మనం ఎక్కడున్నాం? మనం ఎందుకు విశ్రాంతిలో ఉన్నాం అంటే మనం ఎక్కడున్నట్టు? ఇప్పుడు మనం పరలోకంలో కూర్చున్నామని అంటే విశ్రాంతిలో ఉన్నాము. సాతాను ఎక్కడున్నాడని చెప్పాను?
భూమి మీద ఉన్నాడు. భూమి మీద ఉన్నాడు అంటే ఎక్కడ లేడు? అంటే భూమి మీద ఉన్నవాడు విశ్రాంతిలో లేడు, పరలోకంలో ఉన్నవాడు విశ్రాంతిలో ఉన్నాడు. అంటే మనం ఎప్పుడు కూడా ఎలా ఏమని ఎంచుకోవాలా? నేను పరలోకంలో ఉన్నానని ఎంచుకుంటే నువ్వు ఎక్కడ ఉన్నట్టు? ఇప్పుడు నేను మరలా భూమి మీద ఉన్నాను అనే అనుభవం నీకు కలిగింది అనుకోండి, ఖచ్చితంగా నువ్వు ఎక్కడ లేనట్టు? చెప్పండి. పరలోకంలోనే. ఇప్పుడు ఇలా చెప్తాను, మీరు చెప్పండి. ఇప్పుడు ఎవరో మన ప్రేమక్క గారు నేను భూమి మీద ఉన్నాను తమ్ముడు అని అన్నారు అనుకోండి, ఇప్పుడు ఆవిడ పరలోకంలో ఉన్నట్ట? ఉన్నట్టే. కానీ పరలోకంలో ఉన్నారనే అనుభవం ఎవరికి లేదు. అర్థమైందా? ఇప్పుడు నేను మాట్లాడటం అబద్ధమైనంత మాత్రాన సత్యం అబద్ధం అవుతుంది కదా. ఇప్పుడు సత్యం ఏంటి చెప్పండి మధుబాబు, సత్యం ఏంటి? నువ్వు ఎక్కడున్నావు? సత్యం చెప్పు. పరలోకంలో ఉన్నావు. కానీ ఇప్పుడు ఆ వ్యక్తిని నేను అడుగుతున్నాను ఏంటి, నిజంగానే నువ్వు ఉన్నావా అని అడిగాను అనుకోండి. ఒకటోసారి నువ్వు ఎక్కడున్నావు? పరలోకంలో అన్నాడు. నిజం చెప్పు, నువ్వు ఎక్కడున్నావు? పరలోకంలో. నిజం చెప్పు, నువ్వు ఎక్కడున్నావు? ఇన్నిసార్లు 10 సార్లు అడిగాను అనుకుని ఏమంటాడు? ఏమన్నా కొంచెం డౌట్ అంటాడు. ఎందుకనంటే ఇన్నిసార్లు అడిగినప్పటికే డౌట్ వచ్చేస్తుంది అనమాట ప్రజలకి. అంటే ఇప్పుడు ఆ వ్యక్తి తర్వాత లాస్ట్కి ఏమనేసాడు అని అంటే, లేదు లేదు నేను భూమి మీద ఉన్నాను అనేసాడు. ఇంకా ఒప్పేసుకున్నాడు. ఇంకా ఇప్పుడు అప్పటి వరకే నేను చెప్పిన వాక్యాన్ని బట్టి పరలోకంలో ఉన్నాను పరలోకంలో ఉన్నాను అన్నాడు. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత అదే క్వశ్చన్ అడిగాను అనుకోనండి, అప్పుడైతే పరలోకంలో ఉన్నట్టు అనిపించింది, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మరల పరలోకంలో ఉన్నాను అనిపించలేదు నాకు అని అనుభవం ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నాడు అనుకోండి. ఇప్పుడు అతను చెప్పింది సత్యమా అబద్ధమా? ఇప్పుడు ఇలా చెప్తాను, ఆవిడ పరలోకంలో ఉన్నాడు నిజంగానే పరలోకంలో ఉన్నాడని ఎలా చెప్తాం? ఆ వ్యక్తి కూడా రక్షించబడ్డాడని అంటే ఆ వ్యక్తి కూడా ప్రభుతో కూర్చున్నాడు. అంటే దుష్టుడు వాడు విశ్రాంతిలో లేడు. అందుకే ప్రభు ఎలా అన్నాడు, వాడు పడగొద్రోయబడ్డాడు. చెప్పండి, వాడు ఏమయ్యాడు? ఎక్కడి నుంచి పడద్రోయబడ్డాడు అంటే దుష్టుడు పరలోకం నుండి. అంతటి పరలోకమందు యుద్ధం జరిగిన మిఖాయేలు వాని దూతలు ఏమైనాయి అంటే పడద్రోయబడ్డా. ఎక్కడికి? భూమి మీదకి. అంటే రెస్ట్లో నుండి చెప్పండి భూమి మీదకి పడద్రోయబడ్డా అంటే అవి ఎక్కడ లేవు, విశ్రాంతిలో లేవు. చెప్పండి, ఎక్కడ లేవు? అందుకే ఇప్పుడు అవి మనల్ని ఎక్కడి నుంచి పడద్రోయాలనుకుంటున్నాయి? విశ్రాంతి. ఇప్పుడు నిన్ను రక్షణలో నుంచి పడగొట్టే కెపాసిటీ వాటికి లేదు. ఇప్పుడు చూడండి, కానీ మన మనస్సాక్షులు పాడు చేసే మాటలు వాటి దగ్గర ఉన్నాయి. మన చుట్టూ కూడా ఏం పని చేస్తున్నాయి తెలుసా? దురాత్మలు పని చేస్తున్నాయి. ఏం పని చేస్తున్నాయి? మా అన్నయ్యే మాట్లాడుతున్నాడండి అన్నట్టు ఉంటుంది, కానీ అన్నయ్య కాదు అక్కడ. అంటే అట్లాంటి మాటలు ఉంటాయి, కానీ మనం ఏం చేయగలుగుతాం అని అంటే వివేచించగలుగుతాం. ఆ మరణం నీకు దూరమవును గాక అన్నాడు. ఎవరు? ప్రభుకి చాలా దగ్గరస్తుడు పేతురు గారే అన్నారు. ఆ మరణం నీకు దూరమగును గాక అంటే పక్కన నేను ఏమనుకుంటాను? నిజంగా ప్రభు అంటే పేతురికి ఎంత ప్రేమ, కానీ వాస్తవానికి నిజంగా పేతురు గారు మాట్లాడే మాట గురించి ప్రభు చెప్పిన మాట ఏంటో తెలుసా? సాతానా నా వెనకకి పొమ్ము అంటే మాట్లాడింది సాతానా పేతురా? మనకేమనిపించింది? పేతురు పక్కన ఉన్నాం అనుకుని ఏమంటాం? పేతురు చాలా మంచోడండి, ఇంతమంది ఉన్నారు, ఎవరికి లేదండి ఇది, ఎవరికి ఉంది? ఈయనకు ఉందనుకుంటున్నాం. వాస్తవానికి యథార్థత ఏంటనేది ఎప్పుడు అర్థమవుతుంది అని అంటే దేవుని సంగతులను బట్టి, దేవుని ఆత్మను బట్టి మనం ఏం చేయగలుగుతాం? ప్రతి దానిని మనం వివేచించాలి. ప్రతి ఆత్మను నమ్మక. ఎందుకు ప్రతి ఆత్మను ఎందుకు నమ్మొద్దు అన్నాడు? ప్రతి ఆత్మ ఏం కాదు, సత్య సంబంధమైనది కాదు. అంతే కదండి. మెరిసేవాడిని బంగారమా అండి? మెరిసేవాడిని బంగారం అని కొనేస్తే ఏమైపోయినట్టు? మోసపోతాం కదండి. మెరిసేవాడిని బంగారం కాదు. అలాగే ప్రతి మాట కూడా సత్య సంబంధమైనది కాదు, ఏ అబద్ధము సత్య సంబంధమైనది కాదని చెబుతున్నాడు. ఈ దూతలు ఏం చేయాలనుకుంటున్నాయంటే మనల్ని విశ్రాంతిలో నుండి పడగొట్టాలని చూస్తున్నాయి. ఇప్పుడు ఎలా పడగొడతాయి ఇవని అంటే అవి కూడా బోధ చేస్తాయి. అవి కూడా ఏం చేస్తాయి? బోధ చేస్తాయి. దెయ్యాలు బోధ చేస్తాయా? దెయ్యాలు మనతో మాట్లాడతాయి చెప్పండి? దెయ్యాలకు నోరుందా? మరి అంతే కదా. ఇప్పుడు మాట్లాడతాయంటే మాట్లాడతాయి అన్నారు, బ్రహ్మభర్తి అంటే బ్రహ్మభర్తి అన్నారు. దెయ్యాలకు నోరుందా? దెయ్యాలకు శరీరం ఉందా? మరి శరీరం లేనప్పుడు నోరు ఎక్కడ ఉంటుంది? మరి లోన్ లేనప్పుడు ఎలా చెప్తే? అవి ఎలా వాడతాయి? మనల్ని వాడుకుంటే. మనకి ఎవరి దగ్గరగా ఉన్నారో వాళ్ళనే వాడుకోండి, వాటి అభిప్రాయాలు మనకి తెలియపరుస్తాయి అన్నమాట. అంటే ఏదో విధంగా మనల్ని ఏం చేయాలనుకుంటున్నాయి అవి? పడద్రోయాలి. ఎక్కడి నుంచి? విశ్రాంతిలో నుండి. నువ్వు పరలోకం నుండి పడద్రోయబడవు, కానీ పరలోకంలో ఉన్న జీవితాన్ని జీవించకుండా అవి మన మనసాక్షులు ఏం చేస్తున్నాయి? పాడు చేస్తున్నాయి. మీరు ఎప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏంటనంటే నేను ఎల్లప్పుడూ కూడా పరలోకంలోనే ఉండడానికే, పరలోక సంబంధమైన జీవితాన్ని జీవించడానికే ఆయన ఆ వెల చెల్లించాడు. మన మంచి మనసాక్షితో నింపబడాలి. ఏంటా మనసాక్షి అంటే నేను క్రీస్తుతో పాటు కూర్చున్నాను. చెప్పండి, నేను క్రీస్తుతో పాటు కూర్చున్నాను. చాలామంది ఏం చేయలేకపోతున్నారు? ఆ మాట నమ్మలేకపోతున్నారు. నమ్మరు. నమ్మమని మనమే బతిమాలకలేదు. ఎందుకు? నమ్మనంతకాలం కూడా ఎక్కడ ఉంటాడు? భూమి మీద ఉంటాడు. భూమి మీద ఉన్నంతకాలం ఏముండదు. అదే చెప్తుంట, నేను చాలా రెస్ట్లో ఉన్నానని ఎక్కువ కాలం ఏం నటించలేడు. నటించాడా? నటించలేడు. పాపం చేయకుండా జీవించే జీవితం కూడా ఎక్కడుందనంటే విశ్రాంతిలోనే ఉంది. ఆ మాట చెప్పి ప్రార్థన చేస్తాం. ఆదికాండంలో చూడండి, ఆదికాండము 2వ అధ్యాయము 2వ వచనం.
ఆదికాండము 2వ అధ్యాయము 2వ వచనం నుంచి చదువుకుందాం. దేవుడు తాను చేసిన తన పని 7వ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి 7వ దినమును విశ్రమించెను. చెప్పండి, విశ్రమించెనండి, విశ్రమించెను. 3 చదువుతాం. కాబట్టి దేవుడు ఆ 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. 7వ దినమున దేవుడు విశ్రమించాడు. ఆ దినమున దేవుడు ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు. చెప్పండి, ఏం చేశాడు? ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ పరిశుద్ధత అనే పదం ఎక్కడుంది? ఇక్కడ ఉంది. బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి పరిశుద్ధత ఎక్కడ రాయబడింది? ఎక్కడ? అది ఎక్కడ అని అంటే విశ్రాంతి ఎక్కడుందో పరిశుద్ధత అక్కడ ఉంది. చెప్పండి, విశ్రాంతి ఎక్కడుందో? కాబట్టి మనం విశ్రాంతిలో ఉన్నప్పుడు ఏం చేయగలుగుతాం? పరిశుద్ధంగా ఉండగలుగుతాం. విశ్రాంతిలో లేకుండా కూడా నేను పరిశుద్ధంగా ఉన్నానంటే దాన్ని ఏమంటారంటే అది అవివేకం. మన నాలుకను కంట్రోల్ చేయడం కూడా ఎక్కడుందనంటే విశ్రాంతిలోనే ఉంది. ఎందుకంటే విశ్రాంతిలో ఉన్నప్పుడు మనం ఏం పొందుకుంటామన్నానంటే దేవుని శక్తి. దేవుని శక్తి లేకుండా నేను కాపాడబడతాననేది ఖచ్చితంగా దేవుడు దాన్ని ఏం చేయలేడంటే అంగీకరించడు. ఎందుకనంటే మన శక్తి ద్వారా పని అయిపోతే ఇంకా ఆయన శక్తి ఎందుకు? ఇప్పుడు నేను అన్నానండి, ఏమన్నాను? మధు నేను నీకు సహాయం చేస్తాను అని అన్నాను. ఎందుకని ఉంటాను ఆ మాట? చెప్పండి, నన్ను అలా చూడకండి. మధు నేను నీకు సహాయం చేస్తానని మధుతో అన్నాను. ఎందుకని ఉంటాను ఆ మాట? ఆడు చెయ్యలేడని నాకు అనిపించింది కాబట్టే కదా. ఇప్పుడు ఆడు రేషన్ షాప్కి వెళ్ళి నేను తెచ్చేస్తాను అంటున్నాడు బియ్యం. నాకేమనిపించింది? అయ్యో 30 కేజీలు ఉంటే ఆడేం మోస్తాడులే అని చెప్పి నేనే ముందే చెప్పాను. ఏమని? నేను నీకు సహాయం అంటే వాడి వలన కాదని నాకు అనిపించి నేను ఏమన్నాను? సహాయం. ఇప్పుడు నేను ప్రభు చెప్పిన మాట ఏంటి అని అంటే, కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధంగా ఉన్న రక్షణ మీకు కలిగినట్లు విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ శ్వాసం పరలోకమందు భద్రపరచబడింది. ఎప్పుడు? నేను ఎప్పుడైతే ఆయన విశ్వసించానో అప్పుడే నా స్వాస్థ్యం పరలోకంలో భద్రపరచబడింది. ఆ స్వాస్థ్యం నేను దేంతో జీవించాలా? దైవశక్తితో జీవించాలి. దైవశక్తితో జీవించాలంటే విశ్వాసం. విశ్వాసం అని అంటే విశ్రాంతి. ఇప్పుడు ఎప్పుడైతే నేను అసలు దేవుని శక్తి అని ఆయన ఎందుకు ఇంట్రడ్యూస్ చేశాడంటే నా శక్తి ద్వారా అవ్వదు. చెప్పండి, మన శక్తి ద్వారా అవ్వదు. మన శక్తి ద్వారా అవుతుంది అనుకుంటే ఇంక అంతకంటే దాన్ని ఏమంటారు, అమాయకత్వం ఇంకోటి ఉండదు. ఆడు ఎంత కష్టపడిపోవాలా. ఇప్పుడు ఆడు మొయ్యలేడనే కదా నేను కూడా సహాయం చేస్తాను. ఇప్పుడు సపోజ్ మీరు అవసరం లేదన్నా అని అన్నసాడు అనుకోండి, ఇప్పుడు తీర మొత్తం అంతా ఎవరు మొయ్యాలా? కానీ వాడి వలన కాదు. కానీ ఏమంటున్నాడు? మోస్తానంటున్నాడు. దీన్ని ఏమంటారంటే ఇది కూడా అబద్ధమే. మన వల్ల కాని దాన్ని మన వల్ల అవుతుంది అనడం కూడా ఏంటి? అట్లాంటి అబద్ధాలు మీరు ఆడుకుందరు కాక.
ప్రభు మీద ఆధారపడే స్వభావం మనలో కలగాల. నా వల్ల అయిపోద్దని కాన్ఫిడెన్స్ ఉంటే అసలు యేసుప్రభు వారు నీ కొరకు ఎందుకు చనిపోవాలా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చెప్పండి. అంతే కదండి. నా వల్ల అవుతుందని ఏ విషయమైనా, ఇప్పుడు సపోజ్ 100కే 99 కాదు నేను అంటుంది ఏంటి, ఒక్క విషయమైనా కూడా మన వల్ల అయ్యే అవకాశం ఉంటే ఆ ఒక్క విషయంలో ప్రభు ఏమవకూడదు, చనిపోకూడదు. కానీ ఆయన అందరి కొరకు చనిపోయాడు కదా. అందరి కొరకు ఎందుకు చనిపోయాడు అని అంటే, ప్రపంచంలో ఇన్ని కోట్ల మంది ఉన్నారు, ఇన్ని కోట్ల మందిలో ఏ ఒక్కరి వలన కూడా ఏమవ్వట్లేదు, నీతిమంతులుగా తీర్చబడటం అనేది అవ్వట్లేదు కాబట్టి ఆయన చనిపోయాడు. ఇప్పుడు మరలా మనం ఏమనుకుంటున్నాం అని అంటే, రక్షణ అయితే ఆయన దగ్గర నుంచి వచ్చేసింది, ఇప్పుడు జీవితం అయితే నేనేం చేయాలా, నేను కష్టపడి జీవించాలి. ఈ స్వభావం ఏదైతే ఉందో ఇది ఎవరి స్వభావం అంటే దయ్యముల బోధ. చెప్పండి, దయ్యముల బోధ. దెయ్యం ఏం చేస్తుంది? నీ వల్ల వద్దు, ట్రై చేయి. ఏమంటది? ఇలా అంటాను, ఏమంటానంటే ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, ఆ మాట దెయ్యం మాట్లాడినట్టే దేవుడు మాట్లాడినట్టు మీరు ఆలోచన చేయండి. అక్క మీ వల్ల అవుతుంది అక్క, పాపం చేయకుండా ఉండటం మీ వల్ల అవుతుంది అని చెప్పాను అనుకోండి ఆవిడతో. ఇప్పుడు ఆవిడేమనుకుంటారు చెప్పండి? ఇప్పుడు ఇది దేవుడు మాట్లాడినట్టు దెయ్యం మాట్లాడినట్ట ఆలోచన చెప్పండి, కంగారు ఏం లేదు అన్నా. దేవుడు మాట్లాడినట్టు అన్నారు అన్న, దేవుడు అలా మాట్లాడతాడా? అయ్యో ఎలా మాట. ఇప్పుడు మీరేమనుకుంటున్నారు? ఇప్పుడు సపోజ్ మధు నువ్వేమనుకుంటున్నావు? మీ వల్ల అవుతుంది, ప్రయత్నిస్తే సాధ్యం కానిది ఏది లేదని మోటివేషన్ చేస్తున్నాను. ఇప్పుడు నా స్పీచ్ ఏంటి? మోటివేషన్ స్పీచ్ ఏంటి? మీ వల్ల అవుద్ది, ప్రయత్నిస్తే సాధ్యం కాని మనిషి అనుకుంటే కానిది ఏముంది అన్నట్టు నేను ఆవిడ మోటివేట్ చేస్తున్నాను. ఇప్పుడు మోటివేట్ చేస్తున్నప్పుడు ఇది ఏమనిపిస్తుంది మనకి యాక్చువల్గా మాట్లాడుకుంటుంటే? నిజంగా దేవుడే నాతో మాట్లాడాడు ఈరోజు. కానీ దేవుడు అలా మాట్లాడితే నిజంగా ఆయన అవసరం ఎందుకు? అంతే కదండి. ఇప్పుడు నువ్వు మానేరా నీ వల్ల అవుతుందిరా అని చెప్తే ఇంకా ఆయన ఎందుకు, ఆయన శక్తి ఎందుకు, ఆయన ఎందుకు అంటే ఇప్పుడు ఆయన పర్టికులర్గా ఏం చెప్పడానికి వచ్చాడని అంటే, నువ్వు పాపం మానే అని చెప్పడం కొరకు రాలేదు. పాపం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా ఆయన చెప్పాడు. పాపం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి అని అంటే కొనసాగింపు కూడా నేనే అని చెప్పాడు ఆయన. ఏం చెప్పాడు? విశ్వాసమును కర్త ఆయనే, కొనసాగింపు కూడా ఆయనే. ఇలా చెప్పండి నాతో పాటు, విశ్వాసమును కర్త ఆయనే, కొనసాగింపు ఎవరు? నేనా? నేనైతే ఆవిడకి మోటివేట్ చేయొచ్చు ఏమని, మీ వల్ల వద్దు సార్, కొంచెం కొంచెం కష్టపడండి అంతే అయిపోద్ది, కొంచెం శ్రమ పడండి అయిపోద్ది. అంటే ఇప్పుడు ఏంటి, ఆవిడ వల్ల అయ్యే అవకాశం ఉంటే నేను ఇలాంటి బోధలు చేయొచ్చు. ఆవిడ వల్ల అయిపోతుంది అంటున్నానంటే ఇప్పుడు ఏంటి, నేను ఎవరు మోసగిస్తున్నట్టు? దేవుని కాదు ఆవిడనే. ఎందుకు ఇలా చెప్పడం వలన ఆవిడ వల్ల అవ్వదు, అవ్వలేదని నాకు తెలియకపోవడం ద్వారా నేను అదే చెప్తున్నాను. ఆవిడ వల్ల అవ్వదు చెప్తున్నాను, నా వల్ల కూడా అవ్వదు. ఎందుకు? అది ప్రభు వలన అవుతుంది అన్నప్పుడు మళ్ళీ నన్ను ఇలా మోసగిస్తున్నాడు ఎవరు? దుష్టుడే.
చాలా సంవత్సరాలు పౌలు అదే వాక్యంలో కొనసాగాడు. చెయ్యి గోరను మేలు చేయక చెయ్యి గోరను కీడే చేశాను అన్నాడు. అయ్యో నేను అంత దౌర్భాగ్యం అన్నాడు. కృపలోకి వచ్చిన తర్వాత చెప్పాడు ఏంటి, ఒకప్పుడు కానివన్నీ కూడా ప్రభు కృపను బట్టి నాలో సాధ్యమయ్యా అన్నాడు. ప్రభు కృప లేకపోతే అవ్వండి. ఇలా అనుకోవద్దు, నా వల్ల అవుతుంది, కొంచెం కష్టపడితే చాలు అని నువ్వు అనుకుంటున్నావు అని అంటే ఏంటి, నువ్వు వాక్యం వినవు. ఇంకా వాక్యం విన్న అవసరం లేదని ఎవరు చెప్తున్నట్టు? అట్లాంటి దయ్యములు బోధను మీరు తృణీకరించుదురు గాక. ఆమేన్. మీరు గ్రహించండి, ప్రతీది కూడా అన్నీ ఒకటే అనుకోవద్దు. ఏది వాక్యం ఏది ప్రభు మాట అనేది వివేచించాలి. ఎందుకంటే నా గొర్రెలు నా స్వరం వింటాయి అన్నాడు అనమాట. ఆయన స్వరం ఏంటనేది వివేచించండి. ఆయన ముఖమును బట్టి కాదు, ఆయన స్వరమును బట్టి గుర్తుపెట్టకండి. ఎందుకంటే ఆయన ముఖం బట్టే గుర్తుపెట్టాలనుకుంటే సాతాను ముఖం కూడా ఎలా ఉంటాడు? అదే ముఖం వేసుకుని వస్తాడు అప్పుడు, అదే నవ్వు ఉంటుంది. మనం ముఖాన్ని చూసి కాదు నమ్మాల్సింది, దేని బట్టి? ఆయన స్వరమును బట్టి. ఆయన స్వరమునే మీరు ఎరుగుదురు గాక. ఆమేన్. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. మనం అందరం ఎక్కడ ఉండాలంటే నేను క్రీస్తుతో కూర్చున్నాను అనే అనుభవంలోనే మీరు ఉందురుగాక. ఆ పొజిషన్ నుంచి మేము ఎవరైతే దింపేశారో ఎక్కడికి? భూమి మీదకి. అంటే ఇప్పుడు సపోజ్ అక్క ఉన్నారు, లలిత అక్క ఉన్నారు. ఇప్పుడు ఆవిడ మాట్లాడుతున్నారు నాతో. మాట్లాడిన ప్రతిసారి కూడా ఆవిడ ఎలా మాట్లాడుతున్నారంటే నేను పరలోకంలో ఉన్నట్టు కాకుండా భూమి మీద ఉన్నట్టు మాట్లాడుతున్నారంటే ఇప్పుడు ఆవిడ మనసులో ఏమనుకున్నట్టు? ఇప్పుడు భూమి మీద ఉన్నట్టుగానే ఆవిడ మాట్లాడుతున్నారు. ఇప్పుడు సపోజ్ వెనకాల మా లావణ్య గారు ఉన్నారండి. ఇప్పుడు ఆవిడ మాట్లాడుతున్నప్పుడు కూడా మాటి మాటికి ఏమంటున్నారు? మరణం గురించి, రోగాల గురించి, ఇంకా విచారాల గురించి, ఆ పక్కింటి వాళ్ళ గురించి, ఎదిరింటి వాళ్ళ గురించి. ఇప్పుడు ఎప్పుడు ఇవే మాట్లాడుతున్నాం అనుకోండి, మనం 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 ఎక్కడున్నట్టు అక్క? మనం ఎక్కడున్నామో అక్కడ విషయాలు కదా మాట్లాడతాం. ఇప్పుడు ఇక్కడే మాట్లాడుతున్నాం అని అంటే మనం అక్కడ ఉన్నామని ఎంచుకోవట్లేదు. అక్కడ ఉన్నామని ఎంచుకుపోవడం ద్వారా ఇక్కడ ఉన్న అబద్ధాన్ని నమ్మేస్తున్నాం. కానీ సత్యం ఏంటి? మనం ఎక్కడున్నాం? అక్కడే ఉన్నాం. ఇక్కడ మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడే ఉన్నామని మీరు అనుకునుకుంది కాక. కాబట్టి సత్యమును నమ్మండి, అబద్ధాన్ని కాదు. దురాత్మలు నన్ను ఎక్కడి నుంచి పడగొట్టాలనుకున్నాయి? విశ్రాంతి. నువ్వు పరిశుద్ధంగా జీవించకుండా నిన్ను ఆపాలనుకున్నాయి. కాబట్టి ఖచ్చితంగా విశ్రాంతిలోనే ఉండండి. విశ్రాంతి ఏంటంటే నేను క్రీస్తుతోని కూర్చున్నాను, ఆయన నా పక్షమున ఉన్నాడు, నేను ఆయన కుమార్తెను. ఇట్టి అనుభవంలోనే ఉండాలంటే మీకు ఏం కావాలి? సంగతులు కావాలి, వాక్యం కావాలా, పరిశుద్ధాత్మ చేత ఒప్పింప చేయబడటం కావాలా. ఒప్పుకోలు మన దగ్గర లేకపోతే ఖచ్చితంగా మనం ఏం చేసుకుంటాం అని అంటే మనమే మోసపోతాం. రేపొద్దున క్రీస్తు న్యాయపీఠం దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను జీవించలేదని అంటే ఆ రోజు ఏ ఉపయోగం కూడా ఖచ్చితంగా ఉండదు. మీకు ఎక్కువ మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. కాబట్టి సెల్ ఫోన్లో ఎక్కువ వాడడం కూడా మధు ఏం కాదు, విశ్రాంతిలో ఉండడం కాదు. ఎందుకంటే ఇక్కడే ఎక్కువ చూసేస్తున్నాం అంటే ఇప్పుడు అక్కడ విషయాలు చూడట్లేదని. అంటే ఇప్పుడు నా లైఫ్ ఎక్కడ ఉందనుకుంటున్నాం మనం? భూమి మీద ఉంది. కాబట్టి ఎట్లా అని అనుకోవద్దు. ప్రభు మిమ్మల్ని లేపును గాక. లేపాడనేది రమ్మండి. ఈ విషయాల్లో కూడా ప్రభు మిమ్మల్ని లేపుతాడు. అదేందండి, నేను ఎక్కువ అక్కడే ఉండిపోతున్నానండి, ఫేస్బుక్లోనే నా ఫేస్ ఉండిపోతున్నానండి అంటే ప్రభు నేను లేపుతాడు. లేపడాన్ని బట్టి మనం ఏం చేయగలుగుతాం? ఆ పునరుద్ధానాన్ని అనుభవిస్తాం, ఆయన శక్తిని అనుభవిస్తాం, అన్ని విషయంలో కాపాడబడతాం. ప్రతి మాటను నమ్మకండి. ఏం చేయాలి? ప్రభు మాటను నమ్మండి. అర్థమైందండి? ఎందుకంటే ఆ మాసలో మోసం ఉండదు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, నీకు వందనాలు. ఎందుకని?